ఏడున్న వేనా పల్లె నువ్వు ఏడున్న తల్లి తల్లి రొమాయమ్మ ప్రేమ గల్ల తల్లి ఉన్నా గాని నిన్ను మరవానమ్మ ఏడున్న వేణా పల్లె నువ్వు ఏడున్న వేనా తల్లి బతుకు తెరువు కోసం బాట బట్టినా పొట్ట తిప్పల కోసం సౌదీకొచ్చినా నెలలు గడిసిపాయ ఏండ్లు గడిసీపాయే వస్తామంటేనేమో తగరాని వ్యాధు వచ్చి అడ్డు ఉన్న ప్లెట్లు కూడా బంద్ అయిపోయినాయి నేనెట్ల వస్తూను తల్లి అమ్మ నిన్నెట్ల చూస్తూనే పల్లె అమ్మ నేనెట్లయి అమ్మ నిన్నెట్ల చూస్తూనే పల్లె వస్తామంటేనేమో ఏజెంట్ గాడు పోతానంటేనేమో లక్ష కట్టు మానే ఉంటానేమో ను తల వంచి పని చెయ్యి మానే వాడు పోతే లక్ష కట్టు మానే తల వంచి పని అయ్యిమానే ఏడున్న వేనా పల్లె నువ్వు ఏడున్న వేనా తల్లి ఎండిపోయిన రొట్టెలు నేను దీనుకుంటా నాసు గట్టిన లిల్లు నేను దాగుకుంటా కారండాడివిలో అడివీలో గొర్రె కాసుకుంటానమ్మ నేను కాల మెల్లదిత్తి తల్లి నేను కడుపు గట్టుకుంటి కుంటి తల్లి కాల మెల్లది తల్లి నేను కడుపు గట్టుకుంటి కుంటి తల్లి వచ్చే రోజులు కూడా ముందు వస్తున్నాయినమ్మా నీ ఒడిలోకి వస్తాను తల్లి నన్ను సల్లంగా దీవించు తల్లి నీ ఒడిలోకి వస్తాను తల్లి నన్ను సల్లంగా దీవించు తల్లి